హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం, సరేనా? గుత్తి వంకాయలు, నూనె, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర, ఈ శనక్కాయలు, అలాగే మెంతులు, ధనియాలు, మినపగుండ్లు, ఎల్లిపాయి, పసుపు, పచ్చిపప్పు, ఉప్పు, కల్లుప్పు. వీటితోటి మనం ఫ్రై చేస్తాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఇది కాస్త వేడవాలి బాండి. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకున్నాం. ఒక స్పూన్ నూనె వేసాను. వేడి అయినాక వేపుకున్నాం అన్నీ. ఎండుమిరపకాయలు వేపుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేపుకున్నాము. ధనియాలు వేసుకున్నాము. అలాగే మినపగుండ్లు వేసుకున్నాము. అలాగే శనగిత్తనాలు వేసుకున్నాం. అలాగే మెంతులు వేసుకున్నాం. అలాగే జీలకర్ర వేసుకున్నాం. ఇవన్నీ వేసి ఒక్కసారి ఇట్లా బాగా కలిపిద్దాం. ఇట్లా బాగా వేగేదాకా కలిపిప్పుకున్నాం. ఇప్పుడు ఇది వేగింది మొత్తం. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇట్లా కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపిప్పుకున్నాం. ఇంకా రెడీ అయిపోయింది వేపటం. అలాగే దీంట్లో కల్లుప్పు కూడా వేసుకున్నాం. అలాగే చిన్నుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకున్నాం. ఒకసారి ఇట్లా కలిపిప్పుకున్నాం.
ఇప్పుడు వేపటం అయిపోయింది, పక్కన పెట్టుకున్నాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం. ఈ లోపల బాండి పెట్టుకొని వంకాయ వేపుకున్నాం, సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం. ఇప్పుడు ఫ్రైకి సరిపడంత నూనె పోసుకున్నాం. బాండీలో నూనె పట్టిద్ది కాస్త ఫ్రై కంటే. నూనె వేడెక్కాలి. ఇప్పుడు వంకాయని, గుత్తి వంకాయని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా రెండు బద్దలుగా, అటు ఒకటి ఇటు ఒకటి ఇట్లా. ఇప్పుడు నూనె వేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకున్నాం నూనెలో. ఎన్ని పడతాయో అన్ని వేపుకున్నాం ఇట్లా. ఇంక సరిపోతాయి, వేగనిద్దాం బాగా. ఇప్పుడు వంకాయ ఈ లోపల వేగే లోపల మనం తయారు చేసుకున్నది ఈ లోపల మిక్సీ పట్టుకున్నాం, సరేనా? ఇట్లా వేసుకున్నాం అన్ని జాగ్రత్తగా వేసుకున్నాం.
ఇప్పుడు వంకాయ బాగా వేగింది. మరీ బాగా వేగితే విడిపోయింది అనమాట. ఒక్కోటిగా తీసుకొని తీసేద్దాం. ఇట్లా ఈ మాదిరిగా వేగితే చాలు, రెడీ అయిపోయింది ఆల్రెడీ. ఒక్కోటిగా ఇట్లా తీసేసుకుందాం. ఒక్కోటిగా ఇట్లా తీసేస్తాం. ఇప్పుడు వంకాయ వేగిపోయింది కదా, చల్లారించిన తర్వాత మళ్ళీ తర్వాత ప్రాసెస్ చూద్దాం, సరేనా? ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు వంకాయ ముక్కల్లోకి పట్టిద్దాం ఒక్కోటిగా. ఇట్లా తీసి ఇట్లా కారం పట్టిద్దాం ఒక్కొక్క ముక్కగా.
ఇట్లా నిదానంగా విచ్చదీసి కారం పెట్టిద్దాం. ఇప్పుడు ముక్కలకి అన్నిటికీ కారం ఇటు పెట్టేసాం కదా, ఇది పక్కన పెట్టేసి బాండీ పెట్టుకున్నాం. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాం. మనం ఏదైతే వంకాయ ఫ్రై వేపామో ఆ నూనె ఉంది కదా, దాంట్లోనే తాలింపు పెట్టుకున్నాం. సరేనా? నూనె వేడెక్కిన తర్వాత పెడదాం. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇట్లా యాగనిద్దాం. అలాగే జీడిపప్పులు కూడా వేసుకుందాం. ఇట్లా యాగనిద్దాం ఎరడారగా. నూనె నాకు సరిపడంగా నేను ఎక్కువ ఉంటే తీసేసుకోండి. మోయినంగా వంకాయ ఫ్రైకి ఎంత కావాలో అంత మీరు తీసేసుకోండి తాలింపుకి. ఇట్లా యాగనిద్దాం. అలాగే కొద్దిగా పసుపు వేద్దాం దీంట్లో. అలాగే కరివేపాకు వేసుకుందాం. కాస్త దూరంగా వెళ్దాం. ఇప్పుడు మనం ఏదైతే వంకాయకి పట్టించామో అన్నీ ఇట్లా దీంట్లో వేసేసుకుందాం. చిన్నగా ఇట్లా వేసేద్దాం. ఇట్లా చిన్నగా వేసుకోవాలి. అలాగే ఏదైతే మిగిలిందో కారం కూడా వేసేద్దాం దీంట్లో. చిన్నగా ఇట్లా తిప్పుకుందాము. చిన్నగా తిప్పుకోవాలి, ముక్క చెదరకుండా. సరే, ఇట్లా తిప్పటం కుదరకపోతే ఇట్లా షేప్ చేయండి. ఒక 2 నిమిషాలు ఉంచుతాం, సరేనా?
ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. మీ కాడుంటే వేసుకోండి, నేను టేస్ట్కి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను ఇట్లా. అలాగే మీకు నచ్చితే కొత్తిమీర పుదీనాకు వేసుకోండి, ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. నా కాడు ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను కొద్దిగా. ఇంకా చాలు. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి ఇంకా తీసేసుకుందాం.
ఇప్పుడు వంకాయ ఫ్రై అయిపోయింది, గుత్తి వంకాయ ఫ్రై. ఇప్పుడు ఒక ముక్క వేసుకొని టేస్ట్ చూద్దాం. స్టవ్ ఆపేసుకున్నాం. ఇప్పుడు కలుపుకొని టేస్ట్ చూద్దాం. బాగా వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది. కాలుతుంది బాగా. ఇలా మీరు గుత్తి వంకాయ ఫ్రై ఇట్లా చేసుకోండి, చక్కగా బాగా కుదిరింది. నేను చూపించిన విధానం చేసుకోండి, సూపర్గా ఉంది, టేస్ట్గా ఉంది. ఇంకా సరేనా? Okay, bye.